పల్నాడు జిల్లా సత్తెనపల్లి తాలూకా సెంటర్ ఆఫ్ సత్తెనపల్లి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని, కాలువలు, వాటర్ ట్యాంకులు పరిశుభ్రంగా ఉంచాలని కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రజలు ప్రతిజ్ఞ చేశారు. అనంతరం పాత ఎంఆర్ఓ కార్యాలయాన్ని పరిశీలించి పురాతనమైన పాడుబడిన బిల్డింగ్లను కూల్చివేసి కొత్త ఆఫీసులు కట్టాలని ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, మున్సిపల్ సిబ్బందికి ఆదేశించారు.
ఈ రోజు నుండి మా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర AndhraPradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన AndhraPradesh ను స్వచ్ఛ AndhraPradesh గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణ ఆంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర.